Hi, hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఇక ఆల్రెడీ సీజనల్ స్టార్ట్ అవబోతున్నాయి, వర్షాకాలం చలికాలం రాబోతుంది అన్నమాట. ఈ టైంలో ఎక్కువగా పేరెంట్స్ అనుభవించేది ఏంటి అంటే, సో తమ పిల్లలకి జలుబులు రావడం లేదా వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఫీవర్స్ రావడం, చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే పిల్లలకి తొందరగా అటాక్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి సో తొందరగా వాళ్ళు వాటికి అదైపోతారన్నమాట. సో అట్లాంటప్పుడు మనము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకి డాక్టర్ సిరప్లు అయితే రాస్తూ ఉంటారు. ఈ సిరప్లు అనేవి మనం అసలు ఎలా యూజ్ చేయాలి, సో తల్లిదండ్రులుగా మీరు తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉంటుంది ఈ సిరప్ల గురించి. సో ఈ సిరప్లు అనేవి ఎంత మోతాదులో పోయాలి, ఎన్ని నెలల పిల్లలకి ఎంత మోతాదులో పోయాలి, సో ఈ సిరపులు ఎన్ని గంటలకు ఒకసారి పోయాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా మనకి సిరప్లు ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ముందుగా తల్లిదండ్రులుగా చేయాల్సిన పని ఏంటంటే, ఆ సిరపుల పైన మనకి ఇన్స్ట్రక్షన్స్ రాసి ఉంటాయన్నమాట. సో ఎలా యూజ్ చేయాలనేది ఖచ్చితంగా ఒకసారి అది చదవాలి. లేదు మాకు అది చదవడం రాదని మీరు అనుకుంటే, సో అక్కడ మనకి మెడికల్ షాప్లో మనం ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్తామో మనకు అక్కడ మెడికల్ స్టోర్ ఉంటుంది కదా, వాళ్ళు ఆ సిరప్లు ఇచ్చినప్పుడు మనం అడగాలి వాళ్ళను, లేదా డాక్టర్నైనా అడగాలి ఆ సిరప్లు అనేవి ఎలా యూజ్ చేయాలి అనేది. ఖచ్చితంగా ఈ విషయం మీరు తెలుసుకోవాలన్నమాట. సో ఎందుకంటే ఆ సిరప్లు అనేవి ఎట్లా పడితే అట్లా యూజ్ చేయడానికి ఉండదు. చాలామంది తల్లిదండ్రులకి ఈ విషయం తెలీదు. సో మోతాజు కూడా 100% తెలుసుకోవాలన్నమాట. మోతాజు అనేది ఎంత పోయాలి, ఎన్ని మంత్స్ బేబీ మీ బేబీ, 1 మంతా, 2 మంతా, 3 మంత్సా, లేకపోతే ఇయర్స్ బేబీనా, సో అదంతా కూడా మీరు తెలుసుకోవాలన్నమాట. ఇయర్స్కి అంటే ఎన్ని మంత్స్ పిల్లలకి ఎంత పోయాలి అనేది మనకి అక్కడ ఇస్తారన్నమాట. మనం అడగాలి కూడా. సో మనకు ఆ సిరప్లకి ఒకటి మూతలాగా వస్తుంది. సో దాన్ని చూసుకుంటూ మనం ఎంఎల్ అయితే పోయాల్సి ఉంటుంది పిల్లలకి. సో మరి ఎంత గ్యాప్తో పోయాలి, నేను ఎంత గ్యాప్తో పోయాలనేది కూడా ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. సో ఎంత గ్యాప్తో పోయాలంటే ఏ సిరప్ అయినా కూడా మనకి దాదాపుగా 4 గంటల తర్వాతనే పోయాలన్నమాట. అంటే ఇప్పుడు దాదాపుగా 9 గంటలకు మనం ఒక సిరప్ పోసామనుకోండి, డెఫినెట్లీ 4 గంటల తర్వాతనే మనము ఇంకొక సిరప్ పోయాల్సి ఉంటుంది. అంటే అదే సిరప్ని మళ్ళీ 4 గంటల తర్వాతనే పోయాల్సి ఉంటుంది అనమాట. సో చాలామంది ఏంటంటే పిల్లలకు బాగా ఫీవర్ వచ్చింది అనుకోండి, ఫీవర్ సిరప్ పోస్తారు, ఆ ఫీవర్ జారదు. జారినప్పుడు ఏంటంటే కంగారు పడిపోతూ ఉంటారు. సో 4 అవర్స్ అంటే ఇంకా చాలా ఫీవర్ ఎక్కిపోతుంది కదా, మరి పోస్తే ఏమవుతుంది అనుకుంటారు. సో అట్లా అసలు ఎప్పుడు పోయకూడదు. టెంపరేచర్ని తగ్గించాలి అంటే మీరు కొంచెం తడిగుడ్డ పెట్టి బేబీని మొత్తం తుడవాలి కానీ, సో ఖచ్చితంగా మళ్ళీ వెంట వెంటనే సిరప్లు అయితే పోయకూడదు. సో కొన్ని కొన్ని సిరప్లు అయితే అసలు మార్నింగ్ పోస్తే మళ్ళీ ఈవినింగే ఉంటుంది. ముఖ్యంగా యాంటీబయాటిక్ సిరప్ మార్నింగ్ పోస్తే ఈవినింగ్ ఉంటుంది. ఈ యాంటీబయాటిక్ సిరప్ మనం యూజ్ చేసిన నుండి మళ్ళీ 7 డేస్ వరకు మాత్రమే యూజ్ చేయాలి. ఈ విషయం మీరు తెలుసుకోండి. ఖచ్చితంగా మనకి అందులో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదవాలి. అలాగే కొన్ని రోజుల తర్వాత మనం సిరప్లు యూజ్ చేస్తాం, బేబీ హెల్తీగా అవుతుంది. ఆ తర్వాత ఆ సిరప్లని ఉంచేస్తాం మనం ఇంట్లో. అట్లనే ఉంచేసిన తర్వాత మళ్ళీ బేబీకి ఎప్పుడైనా ఫీవర్ కానీ జలుబు కానీ వచ్చినప్పుడు మళ్ళీ వెంటనే పోయకుండా దాని యొక్క ఎక్స్పైర్ డేట్ ఎంత ఉందనేది చూసుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఎక్స్పైర్ డేట్ అనేది చూసిన తర్వాతనే పోయాలి. సో ఇంకొకటి, చాలామంది తల్లులకు తెలియదు, పిల్లలు బాగా అంటే కొంచెం చేదుగా ఉంది అట్లా ఇట్లా అనేసి ఏడుస్తారనేసి ఏం చేస్తారంటే పాలల్లో కలపడం కానీ ఇంకా వేరే వేరే పదార్థాలలో కలిపి ఇవ్వడం చేస్తారు. ఎప్పుడు కూడా అస్సలు అంటే అస్సలు అలా చేయకూడదు. సో పాలకి సిరప్లకి కొంచెం దూరంగానే ఉంచాలన్నమాట. ఎప్పుడు కూడా వాటిని రెండు మిక్స్ చేసి అయితే అస్సలు పోయకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో మీరు కొంచెం మళ్ళీ కొంచెం సిరప్ కూడా కొంచెం జస్ట్ 2 minutes 2 minutes gap ఇస్తూ సిరప్లు పోయండి అనమాట. ఎందుకంటే పిల్లలు వామిటింగ్ చేసుకుంటారు వెంట వెంటనే. సో ఈ విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.